రవాణా నమస్తే, మార్నింగ్ న్యూస్ లైవ్లో ఉన్నా.
నమస్తే వెంకటేష్.
ఒకటి దురదృష్టకరమైన సంఘటన మీకు తెలిసిందనుకుంటా, మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది.
అవును,
ఏది ఇప్పుడు అంబడిపల్లికి సంబంధించి ఒక ఆరుగురు ఈతకెళ్తే కాళేశ్వరం అక్కడ గేట్ల దగ్గరనే, దాదాపు గేట్లకున్న అక్కడికి వంద మీటర్ల దూరం అట.
అంబటిపల్లి. అవును
ఆరుగురు గల్లంత అయ్యిర్రు. మరి ఒకరు ఒకరు చనిపోయారట, ఇంకా ఐదుగురు శవాలు తేలలేదు. అది మీకు తెలిసే ఉంటుంది విషయం.
అవును, అంటే పూర్తి స్థాయిలో మనం ఇక అట్లా దాపరికాలు ఏం లేకుండా, అరమరికలు ఏం లేకుండా ఆల్మోస్ట్ ఆరుగురు చనిపోయినట్టే. అంటే ఇక పూర్తి స్థాయిగా అంటే ఆ అధికారులు ధృవీకరించలేదు కానీ ఇంకా మనకి వేరే ఆప్షన్ లేదు కదా.
వేరే ఆప్షన్ లేదు. అవును
అవును, కాబట్టి ఆల్మోస్ట్ పాపం చాలా దురదృష్టకరం, ఇది జరగవలసిన సంఘటన కాదు. పిల్లలు ఏదైతే సమ్మర్ వెకేషన్ లో ఈతకెళ్ళడం జరుగుతుంది, అదే క్రమం లోపల వాళ్ళు ఈ పక్కన ఉండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అటు అంటే చూసుకుంటా పోతే ఒకటే దగ్గర లోయ ఉండదు, లోయ ఉన్నదట.
అవును, అంటే కొత్త నీళ్లు రావడంతో ఏర్పడతలేదట, లోతు ఎంత ఉందని తెలియక ఈ పరిస్థితి జరిగిందని చెప్తా ఉన్నారు అక్కడ స్థానికులు.
అంటే పాపం అవును, వాస్తవం వాస్తవం. అయితే చాలా దురదృష్టకరం, వాళ్ళ తల్లిదండ్రుల రోదనలు చూస్తుంటే చాలా హృదయవిదాక విదారకంగా ఉంది పరిస్థితి.
రైట్ అన్న, అక్కడికి మీరు వెళ్ళే వెళ్ళే ప్రయత్నం చేయండి, వీలైనంత వరకు ఆ డీటెయిల్స్ కనుక్కునే ప్రయత్నం చేయండి అన్న.
తప్పకుండా అలాంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు ఒకసారి పరామర్శించి రావాల్సిన అవసరం కూడా ఉంది మరి.
అవును, ఏదేమైనప్పటికీ ఈతలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలన్న, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే
తప్పకుండా, ఎందుకంటే తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే ఏదైనా జరగాలి. పిల్లలు ఇది ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు చాలా గొప్పగా ఉండేది ఉండే.
ఇప్పుడు ఆరుగురు ఆరుగురు అంటే ఆరుగురు అబ్బాయిలు అంటే ఏం మామూలు విషయం. ఆ గంత ఆ ఏజ్కి వచ్చినాక పద్నాలుగు పదిహేను పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నారు.
అవును, ఇంకా యువకులే కదా, ఇరవై పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాల పిల్లలే కదా. చాలా బాగా ఇది జరగవలసిన విషయం కాదు. దురదృష్టకరం ఏంటంటే అది జరిగిపోయింది కాబట్టి ఇక వాళ్ళ కుటుంబానికి మాత్రం తీన్మార్ మల్లన్న పక్షాన మా ప్రగాఢ సానుభూతి TMR NEWS ద్వారా ప్రకటిస్తున్నాం. ఎందుకంటే చాలా దురదృష్టకరం, ఇది మాట్లాడుకోవడానికే చాలా బాధాకరంగా ఉంది. అయినా కూడా ఇక తప్పని పరిస్థితి.
సరే, ఓకే అన్న, వీలైనంత వరకు మీరు వాళ్ళ తల్లిదండ్రులను ఓదార్చే ప్రయత్నం చేయండి. ఓకే, thank you Ramana.
తప్పకుండా తప్పకుండా. అవును.
అసలు జరగకూడదు అట్లా. ఈ ఈతలకి వెళ్తే ఎంతోమంది ప్రాణాలు పోతా ఉన్నాయి ఈ మధ్యలో. ఎందుకంటే సమ్మర్ వెకేషన్ కాబట్టి ఏదో మన చల్లదనం కోసం లేకపోతే ఎంజాయ్మెంట్ కోసం ఇట్లా పోతూ ఉంటారు. కానీ అది కాళేశ్వరం అనేది చాలా చాలా పెద్దగా ఉంటుంది. అలాగే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కొత్త నీళ్ళు వస్తున్నాయి, అక్కడ లోతు ఎంత ఉంటుందో తెలియదు. ఇప్పుడు మనం పాత నీళ్ళు అయితే సరే కొంచెం వైట్ ఉంటే మురికి ఉండదు, దాని దానివల్ల ఎక్కడ లోతు అనేది మన కింద ఏ పాటి ఎంతలోపు రాయి ఉన్నది, రప్పు ఉన్నది, మనకు ఉసుక ఎంత ఉన్నది, ఇక్కడ కై ఉందా ఏది ఉన్నది మనకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ కొత్త నీళ్ళు రావడం ద్వారా కొంచెం మురుకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆడ మనం చెప్పలేకపోతాం అసలు లోతు ఎంత ఉందనేది. పురాగా సెంటర్లో పోయేదాకా నీటి వరద ఎక్కువ అయ్యేదాకా కూడా మనకు అర్థం కాదు. దయచేసి మిత్రులారని, ఎందుకంటే ప్రాణం అనేది చాలా విలువైనది. మీ తల్లిదండ్రులు మీ పైన గొప్ప ఏది ఆశలు పెట్టుకుంటూ ఉంటారు, గొప్ప ఆశలు పెట్టుకుంటూ ఉంటారు. మీ అసలు మీరే సర్వాన్ని జీవించే తల్లిదండ్రులు కూడా ఉంటారు.